హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu. Welcome back to our channel. ఇంత వర్షానికి ఎవరైనా అసలు ఇంట్లో నుంచి బయటికి రావాలని అనుకోరు. అంటూ కొంచెం సేపు పడి ఊరుకుంటే ఓకే, కానీ కంటిన్యూస్గా ఇన్ని డేస్ నుంచి వర్షం పడుతూ ఉంటే అసలుకి ఎలా ఉంటుందంటే ఇంకా అది మనం ఎవరు మాటల్లో చెప్పలేము. 3 o'clock నాకు స్కూల్ నుంచి వచ్చేసి నాకు నెక్స్ట్ డాన్స్ ప్రోగ్రామ్కి సెలెక్షన్ ఉందంట. నేను CCAలో డాన్స్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను కదా, దానికోసం దీన్ని హిందీలో అయితే గుమ్రు అంటారంట. అవి నాకు కావాలి, రేపు అవి లేకపోతే మళ్ళీ మ్యామ్ సెలెక్ట్ చేయరు అనేసి అని అన్నారనమాట. పాపకి డాన్స్ అంటే చాలా ఇష్టం, అది చిన్నదైనా పెద్దదైనా అసలు ఎలాంటిదైనా దాంట్లో పార్టిసిపేట్ చేస్తే చాలు అనేసి నేను దాని వెనక బాగానే అమౌంట్ ఖర్చు పెడుతుంటాను. ఏదైనా డ్రెస్ ఉన్నా కానీ లేకపోతే ఏదైనా చిన్న ఐటమ్ అయినా సరే నేను మ్యామ్కి చెప్తాను, నేను అరేంజ్ చేస్తాను, నేను ఎలా ఒకలా చూస్తాను, పర్లేదు దేనికైనా తీసుకోండి పాపని అనేసి. అంత ఇంట్రెస్ట్ అనమాట పాపని. మనం కూడా అలాగే ఎంకరేజ్ చేస్తూ ఉండాలి కదా, ఏదో ఒక యాక్టివిటీ లేకపోతేనే బాధపడాలి. ఇలాంటి యాక్టివిటీస్ ఉంటే చదువుతో పాటు చక్కగా మనం ఎంకరేజ్ చేయాలి. అది చిన్నదో పెద్దదో ఏదైనా సరే, స్టేజ్ పర్ఫార్మెన్స్ అయినా లేకపోతే పిల్లల ముందు వేసేదైనా కానీ నేను అలాంటివి ఏమైనా ఉంటే ముందుగా ఇన్ఫామ్ చేయమంటాను. పాప ఇంట్రెస్ట్ ఎక్కువ కాబట్టి డ్యాన్స్కి, అలాగే దానికి తగ్గట్టు కూడా బాగానే వేస్తుంది. ఈ మార్కెట్కి, ఇది కిదర్పూర్ మార్కెట్ అనమాట మేము ఉండే దగ్గర. నార్మల్గానే నాకు రావాలంటే కష్టం, ఇది అంతా కొంచెం క్లమ్జీ క్లమ్జీగా ఉంటుందని, కానీ ఈరోజు వర్షంలో తప్పలేదు. నెక్స్ట్ డేనే ఉంది కదా, ఇది August 15th కోసమే, కానీ ముందు నుంచి నేర్పిస్తారు కదా, వీక్లీ వన్సే నేర్పిస్తారంట. సో ఇవి అయితే కంపల్సరీగా ఉండాలి, ఇవి ఉంటేనే కుదురుతుందనేసి వాటిని ఏమంటారో తెలియదు. ఒక స్క్రీన్ షాట్ అయితే తీసుకున్నాను. ఇంకా ఒక్కొక్క షాప్ని అడుగుతుంటే ఎక్కడా లేవంటున్నారు, ఫ్యాన్సీ అలా వెతికాను అనమాట. ఇంకెక్కడైనా దొరుకుతాయి అలా కనుక్కుంటూ అయితే ఎక్కడైతే స్టీల్ సామాన్ దొరుకుతాయి కదా ఆ షాప్లో అయితే దొరికాయి. నెక్స్ట్ డే అయితే అసలు నేను లేపకముందునే లేచేసింది అనమాట. ఇవాళ డాన్స్ క్లాస్ ఉంది, చక్కగా వీటితో డాన్స్ చేయొచ్చు అనేసి. అదొక ఇంట్రెస్ట్ పిల్లలకి, వాళ్ళకి నచ్చిన ఏమైనా చేస్తే. మిగతా డేస్లో అయితే ఎంత ఊపి లేపినా కూడా లేవరు. వాళ్ళకి నచ్చింది ఆ రోజు ఏదైనా ఉంది అనుకుంటే మాత్రం అసలు నిద్ర వాళ్ళు పోరు, మనల్ని పోనివ్వరు. ఆ టైం కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంకా పాపను పంపించేశాక వెంటనే నేను బాబునైతే ఇంకా స్కూల్ కోసం లేపుతున్నాను. ఇవాళ కూడా ఈయన త్వరగానే లేపారు, లేకపోతే నాకు ఒక 15 minutes to 20 minutes pampering చేయాలి నిద్ర లేపాలి అంటే. నెక్స్ట్ డే అయితే బాబుది బర్త్డే ఉంది, ఆ రోజు హాలిడే అనమాట స్కూల్కి. అందుకని ముందు రోజు అయితే నేను చాక్లెట్స్ అవి పంపిస్తున్నాను. అందుకోసం అనేసి అసలు పడుకోవడం కూడా తక్కువే అనమాట. రేపు ఇన్ని చాక్లెట్స్ పెట్టు, ఇంతమంది ఫ్రెండ్స్ ఉంటారు అనేసి. ఇప్పటికి ఇది 6th birthday కదా, ఇన్ని బర్త్డేస్లో కూడా ఈ బర్త్డే అయితే చాలా బాగా జరిగింది. మా నోడి కళ అనమాట, ఎప్పుడో వెళ్ళి స్కూల్లో చాక్లెట్స్ పంచుతుంటే వాళ్ళు విష్ చేయాలి అనేసి. ఇంక ఇవాళ సివిల్ డ్రెస్సే వేసి పంపిస్తున్నాను, ఎటు చాక్లెట్స్ పంచుతారు కదా, విష్ చేస్తారు కదా అనేసి యూనిఫామ్ కాకుండా సివిల్ డ్రెస్సే వేస్తున్నాను. ఈ కార్గో ప్యాంట్స్ అయితే నేను అజియోలో తీసుకున్నాను. చూసారు కదా మనోడు ఎంత బలంగా ఉంటాడో, వాడికి బయట బట్టలు సరిగా సెట్ అవ్వవు అనమాట. జీన్స్ అలా తీసుకోవాలనుకుంటే నడుము అలా లూజ్గా ఉంటుంది, ఒకవేళ సైజ్ తక్కువ తీసుకుంటే పొడవు ఎక్కువ ఉన్నాడు కదా, అవి పొడవు ఎక్కువ లెంత్ సరిపోయి కాదు. నేను ఇవి అజియోలో తీసుకున్నాను. ఒకటి తెప్పించాక ప్యాంట్ బాగుందనిపించి ఇంకోటి కూడా తెప్పించాను అనమాట. ఈ రెండు కలర్స్ ఉంటే ఈ వేటి మీదైనా వేసేయచ్చులే అనేసి. టీ షర్ట్స్ కూడా నేను అజియోలోనే తీసుకున్నాను. అంటే తక్కువ కాస్ట్లో క్వాలిటీ బాగున్నాయి, మనోడికి ఇవి చాలు.
లేకపోతే సూట్స్ కానీ హెవీ డ్రెస్ కానీ ఇస్తే పిల్లోడు కనిపించడు, ఎందుకంటే వాడు సన్నగా ఉంటాడు కదా. వీడికి టీ షర్ట్స్ ఇలా షార్ట్స్ ప్యాంట్స్ మాత్రమే బాగుంటాయి. నేను అందుకే పెళ్ళి అయినా కానీ లేకపోతే ఏ అకేషన్స్ అయినా కానీ నేను ఇలాంటి సింపుల్వే వేస్తాను. వాడికి ఇలా ఉంటేనే బాబు కనిపిస్తాడు. ఇంకొంచెం పెద్ద అయ్యాక ఇంకొద్దిగా హెల్దీ అయ్యాక ఇంకేమన్నా ట్రై చేయొచ్చు, కానీ ఇప్పుడు మాత్రం ఇవే బాగుంటాయి వాడికి. ఏమన్నా సూట్ టైప్ అలాంటివి వేస్తే కనిపించడు, వాడు కూడా ఉంచుకోడు అంతగా, వాడు కంఫర్ట్ వేరే కావాలి. ఇన్ని సంవత్సరాలకి వాడి విష్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఎవరికి ఉండదు చెప్పండి? మనం కూడా చిన్నప్పుడు ఉన్నప్పుడు అసలు ఎప్పుడెప్పుడు బర్త్డేస్ వస్తాయా, చాక్లెట్స్ పంచుదామని ఉంటుంది. కొంతమందికి చేయగలుగుతారు, కొంతమంది చేయలేకపోవచ్చు. నేను కూడా నా బర్త్డేకి నాకు గుర్తుండి ఒక 2 సార్లు ఏమో చాక్లెట్స్ పంచాను అంతే చిన్నప్పుడు. తర్వాత ఏమీ లేదు. అంటే అలాగ మనకి అంత పర్టికులర్గా బర్త్డేస్ చేసే అంత అది ఇదేం ఉండదు కదా, వీళ్ళకి మాత్రం మనం చేస్తాం అనుకోండి. కానీ అది ప్రతి ఒక్కళ్ళకు ఉంటుంది. మనకి చిన్నప్పుడు ఉంది కదా, వీళ్ళు ఇప్పటికి పిల్లలకి ఇంకా ఎక్కువ తెలుసు మనకన్నా, కాబట్టి వాళ్ళకి బాగా ఉంటుంది. మన బర్త్డేకి డెకరేషన్ చేస్తారు, మనకు నచ్చిన కేక్ చేస్తారు, డ్రెస్, గిఫ్ట్స్, ఇలాగా మన చైల్డ్హుడ్లో ఉంటుంది కంపల్సరీగా. ఇంకా మనం పెరిగే కొద్దీ దాని మీద ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది. ఏం కట్ చేస్తాం, ఇంత ఏజ్ వచ్చాక కేక్ కట్ చేయడం ఏంటని, అలాగ మనకి ప్రత్యేకంగా డేని సెలబ్రేట్ చేసుకోవడం ఏంటనేది కొంచెం అంటే ఇంట్రెస్ట్ అనేది తగ్గిపోతాయి. కానీ చిన్నప్పుడు అయితే అవి చాలా ప్రీషియస్ మూమెంట్స్ ప్రతి ఒక్కరికి. కాబట్టి నేను సాధ్యమైనంత వాళ్ళకి నచ్చినట్టు అలాగని హెవీగా ఖర్చు పెట్టను, అలా చేస్తాను.
We have to wish them. First lock your hands and say, we wish you a very happy birthday and many more to come. Wait, wait, wait.
చూసారు కదా ఎంత బాగా సెలబ్రేట్ చేశారో. వాడి జూలైలో బర్త్డే కాబట్టి ప్రతిసారి ఏమవుతుందంటే అంతకుముందంతా హాలిడేస్లో బర్త్డే <laughs> అలా కొట్టుకుపోయేది. లేకపోతే ఒక 2-3 బర్త్డేస్ నుంచి వాడి హెల్త్ బాగుండడం లేదు, అందువలన స్కూల్కి పంపించకపోవడమో లేకపోతే అది ఇంట్లోనే ఉండిపోవడమో ఏదో ఒకటి అవుతుందన్నమాట. వాడి విషయం ఏంటంటే మామూలు డేస్లో పిల్లలు బర్త్డేస్ చేస్తారు కదా, ఇలాగా ప్రత్యేకంగా వాళ్ళని ఒక చైర్లో కూర్చోబెట్టు లేకపోతే క్లాస్ రూమ్లోనే అలా చేసేవాళ్ళు. అందరు విష్ చేస్తుంటారు, వాళ్ళు చాక్లెట్ పంచుతుంటారు కదా. వచ్చిన ప్రతిసారి మాకు చెప్తాడనమాట, నా బర్త్డే కూడా చెయ్యండి అనేసి. అలాగా ఈసారి అయితే అంతకంటే బాగా జరిగింది. ఇంతమంది ఒక వాళ్ళు ఎక్కడైతే ప్రేయర్ చేస్తారో అక్కడ అందరూ అన్ని సెక్షన్ల పిల్లలు, అన్ని క్లాసెస్ పిల్లలు ఉండి మంచిగా విష్ చేయడం, వాడి ఆనందానికి మాత్రం అసలు హద్దులు లేకుండా పోయింది. ఇలా విష్ చేసేటప్పుడైతే వాళ్ళ మ్యామ్ వీడియో తీసి సెండ్ చేశారనమాట. నేను దీన్ని చాలా జాగ్రత్తగా పెట్టుకుంటాను. ఈసారి అయితే చాలా వాడు అనుకున్నట్టుగా, అంటే ఇప్పుడు తెలుస్తుంది కదా వాడికి అంతా, వాడు ఎలా అయితే అనుకున్నాడో చక్కగా అలా జరిగిపోయింది. తర్వాత అయితే ఆ వీడియో చూసి నేను చాలా మురిసిపోయాను. ఇంక నాకు ఈ లోపు అయితే ఒక పార్సిల్ వచ్చింది. నేను యూస్ చేసే సన్ స్క్రీన్ లోషన్ వచ్చేసరికి ఇది డర్మాకో వాళ్ళది యూస్ చేస్తాను. ఇలా ఇది ఎలాంటి ప్రమోషన్స్ అలా ఏమీ కాదు, నేను ఏవైతే యూస్ చేస్తానో మీకు అలాగా చెప్తాను కదా. మనం సన్ స్క్రీన్ లోషన్ అనేది ఏదో ఒకటి అయితే యూస్ చేయాలి, అలా అని వదిలేసేయకూడదు. ఎందుకంటే బయట పొల్యూషన్ కానీ సన్ నుంచి వచ్చే అది కానీ అంతా తెలిసింది కదా. మన దాంట్లో మనం మాట్లాడుకోవాలనుకుంటే మనం ఏవి రాసినా రాయకపోయినా క్రీమ్స్, ఈ ఫెయిర్ అండ్ లవ్లీ, వీకోలు ఇవి ఏవి పనికిరావు, వేస్ట్. ఏదొకటి ఎస్పీఏ ఒక 50% ఉన్నది. ఇప్పుడు నేను డర్మాకో వాడుతున్నాను కదా, ఇలాగ ఇంకా చాలా ఉన్నాయి కదా, మీకు ఏది కంఫర్ట్ అనిపిస్తే, ఏది బాగుంటే అది మీరు యూస్ చేయొచ్చు. అలాగే సీరం కూడా నేను యూస్ చేస్తాను. ప్రజెంట్ అయితే నేను సీరం ఆపేసాను, కాకపోతే సన్ స్క్రీన్ మాత్రం కంపల్సరీగా రాస్తాను. ఎందుకంటే నాకు కొంచెం మెలస్మా స్టార్ట్ అయింది కదా నోస్ మీద, అలాగే బ్లాక్ హెడ్స్ కూడా వచ్చేస్తున్నాయి నోస్ మీద. దానికోసమని రెటినైన్ క్రీమ్ ఒకటి, అలాగే సైలసాలిక్ యాసిడ్ ఆయింట్మెంట్ ఒకటి యూస్ చేస్తున్నాను. దానికోసం అయితే మనం నైట్ టైం యూస్ చేస్తాం కదా, సో కంపల్సరీగా మార్నింగ్ అయితే సన్ స్క్రీన్ లోషన్ కంపల్సరీగా రాయాలి. లేకపోతే స్కిన్ అనేది సెన్సిటివ్ అయిపోయి మొత్తం రెడ్ అయిపోవడం, దాని మీద పొక్కులు పొక్కులు రావడం అలా అవుతుందన్నమాట. యూజ్ ఉండదు మనం అవి రాసినా కూడా ఇవి సన్ స్క్రీన్ రాయకపోతే. చూసారు కదా, నేను ముందు వాడిన బ్యాచ్ అనమాట ఇవి మీకు చూపిస్తున్నానంటే నేను ఇవి అయిపోయాక ఇవి తెచ్చుకున్నాను. ఇవి కొంచెం కాస్ట్లీగా అనిపిస్తాయి, మనం ఒకేసారి కొంటాం కాబట్టి కొంచెం కాస్ట్లీగా అనిపిస్తాయి. కాకపోతే మీరు ఎన్ని మంత్స్ వాటిని యూజ్ చేస్తున్నారో అది కూడా చూసుకోవచ్చు. నాకైతే ఇవి దగ్గర దగ్గర ఒక 3 మంత్స్ అలా వస్తాయి అనమాట. నేను మా వారిద్దరం యూజ్ చేస్తాము, వస్తాయి కాబట్టి కొంచెం కాస్ట్ అయినా అవి 3 మంత్స్ చూసుకోండి. 3 మంత్స్ కొనే పని లేదు కదా, కొనడం ఒకేసారి కదా, అది కూడా అలాగా. అలాగే వీటిలో చాలా ఇప్పుడు అవి కనిపించడంలో ఆరెంజ్లో కలర్లో అయితే సన్ స్క్రీన్ లోషన్ కనిపిస్తుంది, అలాగే పర్పుల్ కలర్లో సీరం కనిపిస్తుంది కదా, దాంట్లో చాలా ఉంటాయి అన్నమాట. కోజిక్ యాసిడ్ సీరం అని, విటమిన్ సి సీరం అని, సైలసాలిక్ యాసిడ్ సీరం అని, ఇలా చాలా ఉంటాయి. మన స్కిన్ ప్రాబ్లం ఏంటో మనకి చూసుకొని దాన్ని బట్టి మనం తీసుకోవాలి. ఈ బ్రాండ్స్లోనే కాదు, మీరు ఏ ఐటమ్స్ వాడుతున్నా కానీ, ఇలా సీరమ్స్ కానీ ఇలా ఏవి వాడుతున్నా కానీ, ఏమైనా మాయిశ్చరైజర్లు వాడుతున్నా కానీ మన స్కిన్ టైప్ చూసుకోవాలి, అలాగే మనకున్న ప్రాబ్లమ్స్ చూసుకోవాలి. నాకు బ్లాక్ హెడ్స్ అవి వస్తున్నాయి కాబట్టి నేను సైలసాలిక్ యాసిడ్ డాక్టర్ని అడిగి, డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసిన అనమాట ఇవన్నీ, అంటే ఆయింట్మెంట్స్. ఇవి మాత్రం నేను ఓన్గా యూజ్ చేస్తుంది. అలాగే విటమిన్ సి సీరం ఎందుకు తీసుకున్నట్టు అది మా వారికి మంచిగా సెట్ అవుద్ది. అదేంటంటే స్కిన్ గ్లోగా అనేసి నరిషింగ్గా అంటారు కదా, అలాగ మంచిగా కనిపిస్తుంది. ఆయన బాగా సెట్ అయిందనమాట నాకన్నా కూడా. ఇప్పుడు నేను అది సీరం యూస్ చేయట్లే, ఆయింట్మెంట్ యూస్ చేస్తున్నానని మా వారు యూస్ చేస్తున్నారు. ఇలాగా మీ ఫేస్ మీద ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఆ స్కిన్ డాక్టర్ని కన్సల్ట్ అయ్యాక వాళ్ళు చెప్పిన ఆయింట్మెంట్సే యూస్ చేయండి. వాళ్ళు చెప్పిన ప్రికాషన్స్ ప్రకారం మీరు సెట్ చేసుకోండి. ఇప్పుడు ఇవనే కాదు, ఈ డర్మాకో అనే కాదు, చాలా వాటిలో కూడా కలర్స్ అన్నీ ఒకేలా ఉంటాయి కదా, అది కొంచెం చూసుకోండి, ఏది మనం యూస్ చేసుకుంటున్నాం, ఏది మనం తీసుకుంటున్నాం అనేసి. నేను చెప్పాను కదా ఇప్పుడు కలర్స్ అన్నీ ఒకేలా ఉన్న ఒక్కొక్కటి ఒక్కో టైప్ ఉంటాయి అనేసి, అలా చూసి తీసుకోండి. ఇంక ఇక్కడ నేనైతే వర్క్స్ అన్ని కంప్లీట్ చేసుకున్నాక నాకు అసలు మిషన్ తీయాలని లేకపోయినా నేను కూర్చున్నాను. అసలు నేను స్టిచ్చింగ్ వదిలేయడానికి కారణం ఏంటంటే ఈ free stitching చేయలేకే. ఇవి చూసారా, ఇవి నావి కాదు, నా వల్ల కాదు, ఇప్పుడు నాకు కుదరదు అన్నా సరే ఇదొక్కటే చేసియండి, ఇదొక్కటే చేసియండి అని ఇస్తూ ఉంటారనమాట. పైగా దానికి ఏమైనా మనీ ఇస్తారంటే అది కూడా ఏమీ ఉండదు. ఇదైతే ఇంత పెద్ద ఫ్రాక్కి జిగ్జాగ్ చేసేసాను. నా మిషన్లో ఆల్రెడీ చెప్పాను కదా, నేను యూస్ చేసే దాంట్లో ఆల్రెడీ పీకో ఉంటుంది, మనకి ఇబ్బంది ఏం లేదు. మళ్ళీ ఫుట్ మనకి మిషన్తో పాటు వస్తుంది కాబట్టి చేంజ్ చేసి కొన్ని సెట్టింగ్స్ చేంజ్ చేసుకొని మనం చక్కగా ఇలా చేసుకోవచ్చు. మళ్ళీ దానికోసం సపరేట్గా బయటకు వెళ్ళి వేయించడం అలా ఏమీ ఉండదు. అసలు కంప్లీట్గా నేను స్టిచ్చింగ్ చేయడం మానేసింది అయితే ఇదే అనమాట. స్టిచ్చింగ్ ఏంటంటే ప్రాపర్ కాస్ట్ మనం చెప్పలేము. ఇంత అని చెప్పామనుకో ఓహో ఇంతనా అంటారు. ఒకవేళ బాగున్నా కూడా ఏదో ఒకటి చిన్నది తీసుకొచ్చి కుట్టిన దాన్నే 10 సార్లు రిపేర్స్ అంటారు కొంతమంది.
మళ్ళీ ఇదొకటి ఇది వెయ్యండి అని చెప్పేసి 4, 5 వేస్తారు. దానికి అమౌంట్స్ ఏమి ఉండవు. అంటే అమౌంట్ ఇవ్వకపోతే అది పెద్ద అమౌంట్ అని కాదు, కానీ మనం పెట్టే టైం ఉంది కదా. నేనైతే ఎక్స్ట్రా టీవీ చూసుకోకుండా, ఫోన్ చూసుకోకుండా మొత్తం నా వర్క్ నా పిల్లల మీదే పెట్టేస్తాను. అలాంటి టైంని కూడా ఇలా ఈజీగా వేస్ట్గా చేయలేం కదా, అది నా బాధ అనమాట. నేను నో అని చెప్పలేను. పోనీ ఒక్కసారి సరే ఒకటి చేసి ఇవ్వండి అని అంటారు, ఆ ఒక్కదానిది తీసుకురారు, ఒకేసారి 4, 5 ఇస్తారు. నేను గట్టిగా చెప్పలేని మనిషిని అనమాట. ఏంటి ఇన్ని ఇచ్చారు అనేసి. నావే నేను స్టిచ్ చేసుకోవడానికి నాకు టైం సరిపోదు. ఏదైనా కట్ చేసి పెడితే ఎన్ని డేస్, ఈ డ్రెస్ అయితే నేను కట్ చేసి కొంచెం కొంచెంగా ఇప్పటికి 5 డేస్ నుంచి స్టిచ్చింగ్ చేసుకుంటూ వస్తున్నాను అనమాట. అంటే కంటిన్యూస్గా నేను దాని మీద పెట్టే టైం నాకు లేదు. నాకు ఛానలు, కేక్స్, అలాగే నా పిల్లలు, వీటితోనే నాకు సరిపోతుంది అనమాట. ఇదైతే ఒక సింపుల్ డ్రెస్. నేను బ్లౌజ్లే కాదు, నా డ్రెస్సెస్ కూడా నేను స్టిచ్ చేసుకుంటాను. ఇలాగా తులిప్ హ్యాండ్స్ అంటారు, ఫిష్ హ్యాండ్స్ అంటారు కదా, అలాగే ఎప్పటి నుంచో ఉందన్నమాట ఈ మెటీరియల్ నా దగ్గర. ఇంకా దానికి ఈరోజు మోక్షం కలిగించాను. కట్ చేసి కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా స్టిచ్ చేసుకుంటూ వస్తుంది అనమాట. డేలో ఒక హాఫ్ అన్ అవర్ లేకపోతే ఒక 10-15 మినిట్స్ అలా టైం కుదిరినప్పుడు ఇలా నీట్గా సింపుల్గా స్టిచ్ చేసుకుంటా. నాకు కంఫర్ట్గా స్టిచ్ చేసుకుంటాను అనమాట. ఎక్కడ టైట్గా కావాలి, ఎక్కడ లూజ్గా కావాలి అది చూసుకొని చేసుకుంటాను. అందుకే చక్కగా మీరు డబ్బులు పెట్టకపోయినా యూట్యూబ్లో అయినా ఏదైనా ఛానల్ ఫాలో అయ్యి నేర్చుకోండి అని చెప్తాను. ఎందుకంటే బయట స్టిచ్ చేసి ఎర్న్ చేయకపోయినా మనం స్టిచ్ చేసుకొని మనీ సేవ్ చేసుకోవచ్చు. నేను ఎప్పుడైనా ఏదైనా స్టిచ్ చేసుకున్నాను అనుకోండి, ఇదిగోండి నేను బ్లౌజ్ స్టిచ్ చేసుకున్నాను, నీకు 300 సేవ్ చేశా, కనీసం ఒక 150 200 ఇవ్వు అని అంటాను మా వారితో. డ్రెస్ స్టిచ్ చేసుకున్నాను, ఒక 350 మీకు మిగిల్చాను, నాకు ఎంతో కొంత అమౌంట్ ఇవ్వండి అని అంటాను అనమాట. మీరు కూడా మీకు నచ్చినట్టుగా మీకు తగ్గట్టుగా కంఫర్ట్గా స్టిచ్ చేసుకోవాలంటే మీరు స్టిచ్చింగ్ నేర్చుకోవాల్సిందే, 1-2 డ్రెస్సులు పాడు చేసుకోవాల్సిందే, ఆ తర్వాత అన్నీ పర్ఫెక్ట్గా మీకు నచ్చినవి కుట్టుకోవాల్సిందే. ఇంకా నెక్స్ట్ డే అయితే నాకు చాలా పనే ఉంది. నిన్న వర్షంలో వెళ్ళేసి వచ్చాం కదా, దాని దెబ్బకి జలుబు అదంతా ఫుల్గా అయింది. ఇంకా కేక్ చేయాలి అదంతా ఉందనమాట. దాని గురించి ఎలా అనేసి ఆలోచిస్తున్నాను అనమాట. ఫాస్ట్గా కుట్టేసి వాళ్ళకి ఇచ్చేసి ఇంకొక నెక్స్ట్ టైం అయితే నేను గట్టిగా చెప్పేస్తాను. అదేంటో ప్రతిసారి అది అనుకుంటాను కానీ నేను చెప్పలేను అనమాట, నో నా వల్ల కాదు అనేసి. ఇంతకు మన ఫ్యామిలీ మెంబర్స్లో ఓన్గా మీ బట్టలు మీరే స్టిచ్ చేసుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో నాకు తప్పకుండా కమెంట్ చేయండి. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.